స్టార్ట్నా?
రాజంపేట మీడియా ప్రతినిధులకు నా నమస్కారములు. నేను ఈరోజు మీడియా ముందుకు రావడం కారణం ఏమంటే, నా భూమికి అక్రమంగా జరిగింది, ఆక్రమణ జరిగింది. సో నేను అనగా భాస్కర్ అనే నేను అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణం మన్నూరు గ్రామంలో నివసించే ముమ్మడి పాపాయమ్మ అనే కుమారుడు నేను. నేను ఈరోజు మీడియా ముందుకు రావడం ఏమంటే, నా భూమిని కొందరు వ్యక్తులు అక్రమంగా అక్రమంగా దోచుకున్నారు. సో ఇందుకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా అమ్మగారు మేకల కాజా అనే వ్యక్తి తాళపాక గ్రామానికి చెందిన ఎల్ తాళపాక గ్రామం ఎల్లా ఎల్లాగడ్డలో నివసించే మేకల కాజా అనే దగ్గర డెబ్బై నాలుగు సెంట్లు అమ్మ డబ్బులు ఇచ్చి మేము రిజిస్టర్ చేసుకున్నాము. సో అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు మేము ఆ పొలం పండించుకుంటూ జీవనాధారం సాగిస్తూ ఉన్నాము. సో మేము మా అమ్మగారు భూ భూ పరిష్కారాల పరంగా కుటుంబంలో మా అమ్మగారు మా పేరు మీద భూమిని మార్చుకోవాలని అనగా ఆ టయానికి మేము మేము రిజిస్టర్ అయిన డాక్యుమెంట్ తీసుకెళ్ళి చూపిస్తే అందులో సర్వే నెంబర్ రాంగ్ పడింది. సరే, సర్వే నెంబర్ రాంగ్ అనగా ఏడు వందల ఎనభై ఐదు బై రెండు బదులు ఏడు వందల ఎనభై నాలుగు బై రెండు అని తప్పుడు సర్వే నెంబరు వేసి రిజిస్టర్ చేశారు. సో ఇందుకు నేను ఆ మేకల కాజా దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇట్లాగా తప్పుడు సర్వే నెంబర్ పడింది, సవరణ చేసి ఇవ్వమని కోరాను. సవరణ చేయమనగా అడక్క అతను నన్ను బెదిరించి, నేను చెయ్యను పో, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అనగా ఎవరికైనా చెప్పుకోపో అని మమ్మల్ని బెదిరించారు.
ఎవరికైనా
సో ఆ తర్వాత తాళపాక గ్రామం చెందిన కొందరు వ్యక్తులు, పెద్ద మనుషులు అనగా యోగేశ్వర్ రెడ్డి అనగా తర్వాత తంబల వేణుగోపాల్ రెడ్డి వాళ్ళిద్దరి కాడ సమక్షంకి వెళ్ళి, అయ్యా నాకు ఇట్లా అన్యాయం జరిగింది, అతను తాళపా మేకల కాజా అనే అతను తాళపాక గ్రామం చెందినవాడే, మీరు అతన్ని పిలిపించి ఏదన్నా మాకు న్యాయం చేయమని కోరాము. సో కోరగా వాళ్ళు మమ్మల్ని యోగేష్ రెడ్డి, తంబల వేణుగోపాల్ రెడ్డి మమ్మల్ని పంపించి మేకల కాజా దగ్గర కొల్లుటడయ్యి అతను రిజిస్టర్ చేసుకున్నారు. మేకల కాజా దగ్గర వీళ్ళిద్దరూ యోగేశ్వర్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి రిజిస్టర్ చేసుకున్నారు.
కుమ్మక్కయ్యి.
ఆ తర్వాత రిజిస్టర్ డేటు పన్ పదహారు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు. ఆ తర్వాత మమ్మల్ని పిలిచి రిజిస్టర్ అయిపోయిన తర్వాత మమ్మల్ని పిలిచి ఇరవై మూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడులో మా మీద అగ్రిమెంట్ తీసుకున్నారు. అగ్రిమెంట్ తీసుకొని ఇరవై పర్సెంట్ ఇచ్చి ఇప్పుడు మిగతా ఎనభై పర్సెంట్ ఇప్పటి వరకు దానికి సమాధానం లేదు. ఫోన్లు స్విచ్ ఆఫ్, ఫోన్లు బ్లాక్ చేసేసారు. దాన్ని ఏమైనా పోయి అడిగితే మీరేమైనా చేసుకోపోండి, మమ్మల్ని బెదిరిస్తున్నారు. దీని తర్వాత మేము ఎస్పీగా జిల్లా ఎస్పీ గారికి, అన్నమయ్య జిల్లా జిల్లా ఎస్పీ గారికి సంప్రదించాము. సో జిల్లా ఎస్పీ గారు రూరల్ పోలీస్ స్టేషన్ మన్నూరు గ్రామం చెందినటువంటి పోలీస్ స్టేషన్కు అర్జీ పంపించారు. సో మన్నూరు పోలీసు సిఐ గారు మమ్మల్ని పిలిచి మా పత్రాలు అన్ని పరిశీలించి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు.
ఫైల్ చేసి
సో ఇందుకు మీరు మీడియా ప్రతినిధులు నాకు న్యాయం కావాలని, ప్లస్ రాజంపేట ప్రజలకు వి- విన్నతి ఏమంటే, ఏడు వందల ఎనభై ఐదు బై రెండు అనే భూమిని ఎవరు కొనకూడదని, ఎవరు మోసపోకూడదని మీకందరికీ నేను చేతులెత్తి ధన్యవాదం చేస్తున్నాను.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.